ఈరోజు మనం జ్ఞానేంద్రియాల్లో మొట్టమొదటి కన్ను. కన్నులో మూడు పొరలు ఉంటాయి: దృఢస్థారం, రక్తపటలం, నేత్రపటలం. ఈ నేత్రపటలం రాడ్స్, కోన్స్ ఉంటాయి. కన్ను పదహారు రంగులు గుర్తించును. కంటి అధ్యయన శాస్త్రం ఆఫ్థాల్మాలజీ. ఏంటి ఈరోజు కంటి గురించి ఇన్ని చెప్తున్నాడు అనుకుంటున్నారా? నీ దేహమునకు దీపం కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుగా ఉండును. ఇది లూకా సువార్త పదకొండో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో చూస్తాం. అలాగే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చూస్తే, నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటమయమై యుండును. కన్ను మంచిగా ఉంటే దేహం మంచిగా ఉండును. అదే కన్ను చెడ్డదైతే నువ్వు చీకట్లో ఉంటావు. దావీదు ఎంత గొప్ప రాజు, ఎంత ప్రార్థనాపరుడు, అయినా కంటి చూపు వలన పాపం చేశాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, కంటి చూపు విషయంలో జాగ్రత్తగా ఉండు. దొంగ చూపులు, పాపపు చూపులు చూడకు. కీర్తనకారుడు చెప్పినట్లు వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని నువ్వు కూడా చెప్పగలగాలి. కంటితో చేసిన పాపాలు. మొదటిది, పాపం కూడా కంటికి అందంగా కనిపించును. ఇది ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో చూస్తాం. రెండవది, యోసేపు మీద యజమానురాలి కన్ను. ఇది ఆదికాండము ముప్పై తొమ్మిది ఏడో వచనంలో చూస్తాం. మూడవది, దావీదు పాపపు చూపు. అలాగే నాలుగవది, యోనాతాను తేనె మీద కన్ను. మొదటి సమూయేలు పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తాం. ఐదోది, వ్యభిచారపు చూపు గల కన్ను. ఇది రెండో పేతురు రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూస్తాం. అలాగే ఆరవది, చూడలేని కన్ను. రోమపత్రిక పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాం. ఏడవది, ద్వేషించు కన్ను. ఇది మొదటి యోహాను రెండో అధ్యాయం పదకొండో వచనంలో చూస్తాం. జాగ్రత్త ఓ సోదరి సోదరులారా, ఎవరూ చూడటం లేదా అని పాపం చేస్తున్నావేమో. ఏదియు నా కనులకు మరుగు కాలేదని యెహోవా చెప్పుచున్నాడు. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నది. కాబట్టి నీ కన్నులు అటు ఇటు చూడక సరిగా చూడు. యోబు వలె కన్నులతో నిబంధన చేసుకో. సహోదరుడా, నీవు మోహపు చూపు చూస్తున్నావా? కళ్ళతోనే వ్యభిచరిస్తున్నావా? జాగ్రత్త సహోదరుడా, చీకట్లో పడిపోతావు. సహోదరి, నీ వస్త్రధారణ జాగ్రత్త, తగుమాత్రం అలంకరించుకో. క్రైస్తవ స్త్రీగా అందరికీ మాదిరిగా ఉండు. యవ్వనుడా, పాపపు చూపు తగ్గించుకోలేకపోతున్నావా? చెడు దృశ్యాలు చూస్తున్నావా?
పాపపు వీడియోలు చూస్తున్నావా? జాగ్రత్త, నరకం అనేది ఒకటి ఉంది అని మర్చిపోకు. యోబు వలె నీ కన్నులతో నిబంధన చేసుకో. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినచో దాన్ని తీసిపారవేయము. రెండు కన్నులతో నరకం వెళ్ళుట కంటే ఒక్క కన్నుతో నిత్య జీవంలో ప్రవేశించుట మేలుగదా. రెండు కళ్ళు అభ్యంతరపరిస్తే రెండు కళ్ళు తీసేయి. కనులెత్తి చూచుటకు ధైర్యం లేని సమరయుడిని, పాపంతో ఉన్న జక్కయ్యని కనులెత్తి చూసిన యేసయ్య ఈరోజు నీ వైపు చూస్తున్నాడు. కనులుండి చూడలేని అవివేక జనం వైపు దేవుడు చూస్తున్నాడు. మరి కన్నులతో ఏం చేయాలి? నేను నీ ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కనులను తెరువుము అని కీర్తనాకారుడు వలె మనం కూడా ప్రార్థించాలి. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకుందును అని కీర్తనాకారుడు వలె మనం కూడా అనగలగాలి. దేవుని వాక్యమును కన్నులకు నడుమ బాసికము వలె ఉండవలెను. అలా చేయకుండా ఒకవైపు పాపం చేస్తూ ఇంకొక వైపు ప్రార్థన చేసే సహోదరి సోదరులకు కూడా ఉన్నారు. అటువంటి వారి ప్రార్థన బహుగా చేసినా నేను వినను అని దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు యోబు వలె నీ కన్నులతో నిబంధన చేసుకో. సినిమాలు చూడను అని, పాప వ్యామోహ చూపులు చూడను అని, చెడు దృశ్యాలు చూడను అని, పాపపు వీడియోలు చూడనని, ఇంటర్నెట్లో పాపపు దృశ్యాలు చూడనని నిబంధన చేసుకో. ప్రతిరోజు బైబిల్ ధ్యానిస్తానని, వాక్యాన్ని కన్నులకు నడుమ బాసికము వలె కట్టుకుంటానని మంచి కన్నులతో కన్నులెత్తి ప్రార్థించు. ఆయనే సహాయం చేస్తాడు. ఆయనే నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. నేను చెప్తున్న ఈ వాక్యాలు మిమ్మల్ని బలపరచును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.